నా తండ్రి, ఇక అనేక కుటుంబాల్లో ఇలా కుటుంబ ఆరాధన జరగడానికి సహాయం చేయి నాయన. కుటుంబ ప్రార్థన జరగడానికి సహాయం చేయి నాయన. అయ్యా, కుటుంబ కుటుంబాలుగా కలిసి నిన్ను ప్రార్థించే బిడ్డలుగా సహాయం చేయండి ప్రభువా.
స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు మీకే చెల్లిస్తున్నాం.
ప్రతి ఒక్క గృహములను నిన్ను ఘనపరచాలి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రభువా.
హల్లెలూయా. అందరూ గట్టిగా హల్లెలూయా చెప్తాము.
నిన్ను ఆరాధించాలి ప్రభువా.
హల్లెలూయా.
కృతజ్ఞతార్పణలు అర్పించుచు నీ మందిరంలో ప్రవేశించాలి ప్రభువా. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా నీ నామాన్ని ఘనపరచాలి ప్రభువా.
ఊరబలబ షందరబ.
తండ్రి, అట్టి కృప దయచేసి నడిపించమని మా ప్రభును మా రక్షకుడైన అయ్యా, ఇదిగో మా ముందు ఘనమైన కార్యం ఉంది ప్రభువా.
నడిపించము.
మరిగో రేపటి దినమందు బిడ్డల ప్రయాణమే వెళుచుండగా క్షేమకరము దయచేసి ప్రభువా, అయ్యా నీ కృప చూపించి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. అండరబ షందరబలబ. బోలో క్రీస్తు మహారాజుకి గట్టిగా చెప్పాలి. బోలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రోగుల వైద్యుడికి, త్వరగా రాబోతున్న మెస్సయ్యకు గట్టిగా హల్లెలూయా చెప్పండి. మూడు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎంత స్వరం ఉందో అంత స్వరంతో చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో లాస్ట్ సారి హల్లెలూయా. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్యమైన మనోహర సహవాసము, ఆయన సన్నిధి ఇదిగో ఈ స్తుతి కూటము పెట్టించుకున్నటువంటి కుటుంబ సభ్యులకును, అనగా సత్యజ్యోతి గారికి, యోహాను గారు సత్యజ్యోతి గారి కుటుంబానికి, వారి బిడ్డలందరికీ సదాకాలము తోడేండి. ఇప్పుడు వచ్చిన బిడ్డలకును వచ్చిన దైవజనులందరికీ సదాకాలము తోడిండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రైజ్.